ఓకే, మరి మీ పక్కన జోడీగా ఎవరు ఉంటున్నారు? హీరోయిన్ ఎవరు? ఏంటి?
మీ పక్కన ఓకే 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 మన మన ప్రిన్స్ మూవీలో యాక్ట్ చేసింది కదా సార్ మరియా అని చెప్పేసి శివకార్తికేయన్ పక్కన ఆవిడండి.
అది మీరు చెప్పండి.
ఎందుకంటే బ్రిటిషర్స్ కాబట్టి బ్రిటిష్ యువరాణి.
మాకు పేరు మర్యాద వరకు చాయిపోతుంది, ఆ తర్వాత పేరు నోరు తిరగదు సార్.
అవును, ఆ తర్వాత నోరు తిరగట్లేదు సార్ యాక్చువల్గా.
ఇద్దరు కదా
డేవిడ్ రెడ్డి అంటే రెండు వేరు వేరుగా ఉన్నాయి కదా, డేవిడ్ వేరు, రెడ్డి.
సార్ దానికి ఒక మెయిన్ కాన్సెప్ట్ ఉంది సార్ మూవీలో. ప్రతిదీ ఒక స్టోరీ బేస్ మీదే వెళ్తుంది సార్ యాక్చువల్గా.
సార్ చెప్పేకండి, ఆయన చెప్పించేస్తాడు మీతో.
అదే స్టోరీ బేస్డ్ సార్ సార్ ఇది ఇది దీనికన్నా ప్రతిదీ ప్రతి ఎలిమెంట్ ఏది మీరు రివీల్ చేయాలనుకున్నా కానీ అది ఒక ఒక దాన్ని ఏమంటారు ట్విస్ట్ సార్ అది.
మీరు చెప్పండి.
సో కాబట్టి చిన్న చిన్నగా వచ్చేస్తూ ఉంటాయి సార్ ఒక్కోటి.
మీరు
ఇది ప్రజెంట్ వచ్చేసి మన గ్లిమ్స్లో నేను ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగేటువంటి మేము ప్రీ ప్రొడక్షన్లో చేసుకున్నటువంటి ఒక ఇది సార్. ఇది అసలు డేవిడ్ రెడ్డిని మీరు చూడలేదు సార్ అసలుకి, అది పోస్టర్స్లో వాటిలో వస్తుంది సార్.
ఎన్నో మంచి పెద్ద మంచి బ్లాక్ బస్టర్ మూవీస్ చేశారు మీరు. మిరాయితో విలన్గా కూడా ప్రూవ్ చేసుకున్నారు. మీ ఫ్యాన్స్ అంద అందరూ కూడా కోరుకుంటుంది మిమ్మల్ని ఒక హీరోగా మళ్ళీ చూడాలి అనేది. అది ఎంతవరకు దీంట్లో కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నారు? ఎంతవరకు ఇది చూస్తారు
సార్? నేను మళ్ళీ రిటర్న్ వచ్చేప్పుడు ఉస్తాద్గా చేసిన తర్వాత ఒక సపోర్టింగ్ క్యారెక్టర్గా భైరవంలో చేసిన తర్వాత నేను ఒక యాంటాగనిస్ట్గా ఒక యాంటీ హీరోగా మిరాయిలో చేసిన, అవి చేసినప్పుడు చుట్టుపక్కల ఎన్ని ఇన్సెక్యూరిటీలు ఉన్నా వీటిని ఎలాగైనా తొక్కాలని చూసుకున్నా కూడా ఆ క్యారెక్టర్స్ చేసినప్పుడు కూడా ఇలా నెత్తి మీద పెట్టుకొని నన్ను ఇలా ముందుకు తీసుకెళ్లారండి ప్రతి ఒక్కరు, నేను గెలవాలని. సో అలా అలాంటి ప్రతి ఒక్కరికి ఈ cinema hundred percent David Reddy అనేది కంప్లీట్ ఫుల్ మీల్స్ ఇస్తుందని నేను బాగా నమ్ముతున్నానండి. నమ్మి కష్టపడి పనిచేయాలని డిసైడ్ అయ్యామండి మేము.
సార్ రవి బస్రూర్ గారు, సార్ రవి బస్రూర్ గారు,
సార్?
Yes sir.
So ఇక్కడ చాలామందిలాగే మీ మ్యూజిక్కి మీ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి పెద్ద ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నారు, మేము కూడా.
Thank you sir. Thank you sir.
So మీ నుంచి ఒక చిన్న అప్డేట్ కోరుకుంటున్నాం.
Yes sir.
Salaar two ఎప్పుడు ఉండబోతోంది?
అది ఇంకా నాకే తెలీదు సార్.
ఆ, అంటే అసలు దాని గురించి ఏమైనా ఉందా ఐడియా?
మీ మీలాగే నేను I'm also expecting.
ఆ.
Done.
Sir Sundar supreme Sundar గారు సార్, సుప్రీం యానిమల్ లాంటి మూవీ చేశారు, ఇప్పుడు స్పిరిట్ కూడా చేస్తున్నారు. ఆ రెండు చూస్తే యాక్షన్ ఓరియంట్తో ఉన్నటువంటి ఇందులో డేవిడ్ రెడ్డిగా మన మనోజ్ గారిని ఏ విధంగా చూపించబోతున్నారు సార్?
சார், இதுவும் பிக்கஸ்ட் ஆக்ஷனாக இருக்கும் சார். எக்ஸ் ஒரு ஃபுல்லாக எக்ஸ்பெக்டேஷன் இது ஃபுல்ஃபில் ஆகும் sir. Thank you sir.
So so ఆయన కూడా ఒక మంచి ఫైట్ మాస్టర్ కదా, మరి ఆయన వాడుకున్నారా దీంట్లో స్టంట్స్?
ఆయన చూడండి, ఆయనే నన్ను వాడేలా ఉన్నాడు ఫుల్గా.
<laughs> సో సార్, సింపుల్గా చెప్పాలంటే ఇది ninety five days schedule cinema అంటే ఆయన సిక్స్టీ డేస్ డేట్స్ తీసుకొని సిక్స్టీ డేస్ ఓన్లీ యాక్షన్ పెట్టుకుని ఉన్నాడు సార్ ఈయన.
మీరు
సో మీరే ఊహించుకోండి ఎలా ఉండబోతుందో.
అంటే మీరు కూడా చేస్తుంటారు కదా స్టంట్స్, మీరు కూడా కొ- ప్రయోగాలు చేస్తుంటుంటారు, చాలా బాగుంటాయి.
అవునండి.
ఇందులో మీరు ఏమైనా చేస్తున్నారా మీ ఓన్ కంపోజ్?
లేదండి, అందుకే సార్ ఉన్నారు అండ్ మంచి ప్రొడ్యూసర్స్ ఉన్నారు సపోర్టింగ్కి. అండ్ యాజ్ you know, అప్పట్లో నేను సినిమా చేసేటప్పుడు వైర్ వర్క్కి వీటన్నిటికీ టైం అవుతుంది అనే ప్రాసెస్లో నేనే కొంచెం త్వర త్వరగా కోరియోగ్రఫీ మూడు కెమెరాలు పెట్టుకొని చేయడం జరిగింది. సో అండ్ ఇప్పుడు దేవుడి దయ వల్ల బడ్జెట్స్, మంచి టెక్నీషియన్స్, ఇంత స్ట్రాంగ్ టీం ఉన్న దానివల్ల I don't think నేను ఆ ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టక్కర్లేదు. And my team will take it forward.
Sir.